హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు అంతర్జాతీయ మాతృదినోత్సవం. రక్తమాంసాలు పంచి ఈ లోకంలో మానవ ఉనికికి కారణభూతమైన మాతృమూర్తిని గౌరవించుకోవటం ప్రతి మానవుడి నైతిక కర్తవ్యంగా గుర్తు చేసుకుంటూ మే నెలలోని రెండవ ఆదివారం నాడు మదర్ ఆఫ్ గాడ్స్ డే, అదే మదర్స్ డేగా నిర్వహించుకోవటం మంచి సంప్రదాయమే. మానవ ప్రపంచంలోని మాతృమూర్తులకు అందరికీ సగౌరవంగా నేటి ఈ అంశాలను అంకిత ఇస్తూ అమ్మ మనసును నొప్పించకండి అనేటువంటి ఈ అంశం ఈనాడు రచనా సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అమ్మ మనస్సును నొప్పించకండి, అమ్మను చిన్నబుచ్చకండి, అమ్మ వంటలకు వంకలు పెట్టకండి, అమ్మ నమ్మకాన్ని వెక్కిరించకండి, అమ్మ అభిరుచుల్ని చిన్న చూపు చూడకండి, అమ్మ జ్ఞాపకాల్ని చులకన చెయ్యకండి, అమ్మ ఆర్థిక నిర్ణయాల్ని అపార్థం చేసుకోకండి. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. ఆ పొరపాటును సరిదిద్దుకోవడానికి మాతృదినోత్సవం ఓ మంచి సందర్భం. అమ్మను చిన్నబుచ్చకండి. కొడుకులు కూతుళ్ళు పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఇంట్లో అమ్మ స్థానం చిన్నదైపోతుంది. ఎదుగుతున్న పిల్లలు ఆ తల్లిని పాత మోడల్ టీవీలానో ఓల్డ్ జనరేషన్ కంప్యూటర్లానో చూడటం ప్రారంభిస్తారు. అలానే ప్రవర్తిస్తారు. ఆఫీసులో పెద్ద బృందాన్ని సమర్థంగా నడిపే ఉద్యోగిని అయినా గడపచాటు గృహిణి అయినా పిల్లల దృష్టిలో పెద్ద తేడా ఉండదు. చిన్న చూపు తప్పదు. నిన్న మొన్నటి వరకు వేలు పట్టుకొని నడిచిన వాళ్లే ప్రతిదానికి వేలెత్తి చూపుతారు. కోరి కోరి కథలు చెప్పించుకున్న వాళ్లే నోరెత్తితేనే కసురుకుంటారు. గోరు ముద్దలు పెట్టమని గోముగా అడిగిన వాళ్లే డైనింగ్ టేబుల్ సాక్షిగా తిరుగుబాటును ప్రకటిస్తారు. తన ఇంట్లోనే తానే పరాయి అయిపోతున్న భావన ఆ సున్నిత మనస్కురాల్ని స్థిమితంగా ఉండనీయదు.
లోపలే కుమిలిపోతుంది. పిల్లలే ఆ తల్లి మనస్సును అర్థం చేసుకోవాలి, తమను తాము సరిదిద్దుకోవాలి. అబ్బా, ఎప్పుడు పప్పుచారేనా? ఆ చెత్త ఇడ్లీలు నాకొద్దు. ఏంటి మమ్మీ బిర్యానీ పులిహోరలా ఉంది? ఆ సీరియల్స్ ఆపేసి నాలుగు ఫుడ్ ఛానల్స్ చూడొచ్చుగా, కొత్త వంటలు తెలుస్తాయి. ఇంత ఏకపక్షమైన దాడి రాజకీయాల్లోనూ ఉండదు. నాలుగు రుచులు తెలిసేసరికి నాలుకకు ఎక్కడలేని గర్వం వచ్చేస్తుంది. అప్పటి వరకు లొట్టలేస్తూ తిన్న భోజనం హఠాత్తుగా చేదెక్కిపోతుంది. అన్నం విషయంలో అమ్మను ముద్దాయిగా నిలబెట్టే పిల్లలకు ఓ సూటీ ప్రశ్న: మీకు పాయసం అంటే ఇష్టమని కనిపెట్టింది ఎవరు? అమ్మే. మీకు పెరుగన్నంలో మామిడి పండు నంజుకొని తినడం నేర్పింది ఎవరు? అమ్మే. మీకు ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్ పరిచయం చేసింది ఎవరు? అమ్మే. అదిగో చందమామ అంటూ ఊరించి ఒకసారి, ఇదిగో బూచోడు అంటూ భయపెట్టి ఒకసారి, అమ్మ ముద్ద, నాన్న ముద్ద, అత్తమ్మ ముద్ద అంటూ బంధాల్ని గుర్తు చేస్తూ ఒకసారి, మీకే తెలియని మీ ఆకలిని గమనించుకుంటూ ఓపిగ్గా బొజ్జ నింపింది ఎవరు? అమ్మ, అమ్మ, అమ్మే. ఆ అన్నపూర్ణమ్మపైనే ఇన్ని విమర్శలా? మునుపటితో పోలిస్తే అమ్మ వంటలో ఉప్పు కారం తగ్గిన మాట నిజమే. తానే ఉద్దేశపూర్వకంగా తగ్గించింది నిజమే. ఎదిగొస్తున్న పిల్లల్ని ఊబకాయం కమ్మేస్తుంటే, ఇంటిల్లపాదిని బీపీలు షుగర్లు భయపెడుతుంటే ఏ తల్లి మనసైనా తల్లడిల్లకుండా ఉంటుందా? అందుకే అంత కఠిన నిర్ణయం తీసుకుని ఉంటుంది. మీరంతా ఎగబడి రేటింగ్స్ ఇచ్చే రెస్టారెంట్లలో ఎన్ని కిలోల పాచిన మాంసం వాడుతున్నారో, ఎన్నెన్ని ప్రమాదకరమైన రంగులు గుప్పిస్తున్నారో, ఎన్ని బొద్దింకలు బల్లులు బలైపోతున్నాయో మీకేం తెలుసు? ఆ తిండిని తినడం అంటే అనారోగ్యాన్ని ముద్ద చేసుకొని నోట్లో పెట్టుకోవడమే. అమ్మ వంటతో ఎప్పుడూ ఆ సమస్య ఉండదు. ఆ చేతి చద్దన్నమైన అమృతమే. అమ్మ మెను అచ్చంగా న్యూట్రిషనిస్ట్ ప్రిస్క్రిప్షన్. ఆమె చేతి గోంగూర పచ్చడి ఐరన్ క్యాప్సూల్. ఆమె వండిన బీట్రూట్ కర్రీ రక్తహీనతకు ఔషధం. ఆమె మక్కువతో కాచే మజ్జిగ పులుసు పక్కా ప్రోబయోటిక్.
పెరట్లో పండించే కొత్తిమీర, కరివేపాకు వంద శాతం ఆర్గానిక్. మీ ఆరోగ్యం అమ్మ బాధ్యత అయినప్పుడు అమ్మకు సహకరించటం మీ బాధ్యత. ఓ కిలో పెరిగావు, తగ్గావు, నీ గ్లామర్ రహస్యం చెప్పొచ్చుగా అంటూ ఫ్రెండ్సు ఆకాశానికి ఎత్తేసినప్పుడు మనసులోనే మునిసిపోవటం కాదు, అందరి ముందు అమ్మకు thanks చెప్పాలి, దాంతోపాటే సారీ కూడా. అమ్మా నాకు తెలుసులే, మమ్మీ నేను నీ సలహా అడిగానా? దీన్నే మోరల్ పోలీసింగ్ అంటారు. ఆపండి ఆపండి. ప్రేమ కొద్దీ ప్రశ్నించిన పాపానికి కన్న తల్లిని నిర్దయగా నిలదీస్తారా? అయినా మీకేం తెలుసో, ఎంత తెలుసో అమ్మకు ఎరుకే. ఇప్పుడైతే కొమ్ములొచ్చాయి, కానీ ఇంతకుముందు ఎన్ని సలహాలు అమ్మను అడగలేదు. బిడ్డ యోగక్షేమాలు తెలుసుకోవటం కూడా మోరల్ పోలీసింగే అయితే అలానే అనుకోవచ్చు. పిల్లల విషయాల్లో జోక్యం చేసుకునే బాధ్యత, పిల్లల్ని సూటిగా ప్రశ్నించే హక్కు అమ్మకు ఉన్నాయి. మీరు కాలేజీకి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు అని ప్రశ్నిస్తుంది. కారణం చెప్పండి. మీరు ఏ అర్ధరాత్రో ఇంటికొస్తే ఎందుకు ఆలస్యమైంది అని నిలదీస్తుంది. జవాబు ఇవ్వండి. మీరు గంటల కొద్దీ చాటింగ్ చేస్తుంటే ఎవరితో ఆ ముచ్చట్లు అని సూటిగానే అడుగుతుంది. నిజం దాచొద్దు. ఎంత అమ్మైతే మాత్రం నా వ్యక్తిగత ప్రపంచంలోకి చొచ్చుకుని వస్తుందా అని ఆక్షేపించకండి. పద్దెనిమిదేళ్ల క్రితమో ఇరవై ఏళ్ల క్రితమో మీరు తాను వేరు వేరు కాదు. మీరు అమ్మలో ఓ భాగం మాత్రమే. ఇప్పటికీ ఆమె అలానే భావిస్తుంది. పరీక్షల్లో మీకు వచ్చిన పాస్ మార్కుల నుంచి ఫోన్లో మీరు సెట్ చేసుకున్న పాస్వర్డ్ వరకు దేని గురించి అయినా నిలదీసి నిజాలు రాబట్టుకోగల పరిపూర్ణ అధికారాన్ని అమ్మతనం ఆమెకు రాసిచ్చింది. అమ్మ ఓ స్పీడ్ బ్రేకర్, పిల్లల వేగాన్ని నియంత్రిస్తుంది. అమ్మ ఓ హెచ్చరిక బోర్డు, ప్రమాదకరమైన మలుపుల్ని గుర్తు చేస్తుంది. అమ్మ నాణ్యానికి బొరుసు, సమాజంలోని రెండో కోణాన్ని పరిచయం చేస్తుంది. ఒక్కసారి బాల్యంలోకి వెళ్ళండి. ఇది నిప్పు, ముట్టుకుంటే చెయ్యి కాలుతుంది అని అమ్మ చెప్పగానే గుడ్డిగా నమ్మేశారే. అప్పటినుంచి మహా జాగ్రత్తగా ఉన్నారే. ఇది కారం, నోట్లో వేసుకుంటే మంట పుడుతుంది అని అమ్మ హెచ్చరించగానే ఠక్కున గ్రహించేశారే. మరుక్షణం నుంచి కారం డబ్బా వైపే వెళ్ళలేదే. ఆ గురి ఇప్పుడేమైంది?
అమ్మ ప్రశ్నిస్తే అంత చిరాకెందుకు? అయినా అమ్మే నిరంకుశురాలు కాదు. ఏ విషయంలోనైనా తన అభిప్రాయం సరికాదు అనిపిస్తే వివరంగా సర్ది చెప్పండి, తప్పక అర్థం చేసుకుంటుంది. అన్నింటా తన మాటే గెలవాలనే పంతం కంటే ఏ విషయంలోనూ తన బిడ్డ ఓడిపోకూడదనే ఆరాటమే ఆమెలో ఎక్కువ. అవన్నీ ప్రశ్నలు కాదు, భయాలు. అమ్మ ప్రశ్నకు మీ దగ్గర జవాబు లేదు అంటే మీలో జవాబుదారీతనం లోపించిందని అర్థం. వెంటనే ఆ లోపాన్ని సరిచేసుకోండి. నాన్న పెత్తనంలో నాశనమైపోయిన కొంపలు చాలానే ఉంటాయి. అమ్మ నాయకత్వంలో నష్టపోయిన కుటుంబాలు <laughs> ఎక్కడా కనిపించవు. నువ్వు డబ్బు మనిషివి, మాకంటే నీకు ఆస్తులే ఎక్కువ, నీకు బంగారం పిచ్చి పట్టుకుంది. ఓ తల్లి గురించి అనుకోవాల్సిన మాటలేనా ఇవి? ఇంతేనా తనని మీరు అర్థం చేసుకున్నది? అవును, అమ్మ విలాసాల్ని వ్యతిరేకిస్తుంది, దుబారాను ఖండిస్తుంది, ఆర్థిక వ్యవహారాల్లో కించిత్ కఠినంగానే వ్యవహరిస్తుంది. ఇదంతా తన కోసం కాదు. తనేం నిర్మలా సీతారామణమ్మ కాదు, ఫారిన్లో చదువుకోలేదు, అరుంధతీరాయమ్మ కాదు, బ్యాంకింగ్ సూత్రాలు బట్టి పట్టలేదు. కానీ ముందు జాగ్రత్తలో ఆ ఇద్దరికంటే ముందే ఉంటుంది. ఆ నైపుణ్యమే ఆమెను ఏది పండో ఏది కాయో ఏది పుచ్చో ఇట్టే కనిపెట్టగల ఫ్యామిలీ ఫండ్ మేనేజర్ను చేసింది. జీవితానుభవంతో పిల్లల పెంపకంతో పాటు పైసల పెంపకం మీద పట్టు సాధించిన కష్టజీవి అమ్మ. అమ్మకు కోర్టులు కేసులు అంటే భయం. అందుకే స్థిరాస్తుల జోలికి వెళ్ళదు. స్టాక్ మార్కెట్ పట్ల అవగాహన లేదు. దీంతో షేర్ల వైపు కన్నెత్తి కూడా చూడదు. తన పోర్ట్ఫోలియోలో బంగారానికే పెద్దపీట. నాన్న ఖాతాలో బోనస్ పైసలు పడినప్పుడు, పల్లె నుంచి కౌలు డబ్బులు వచ్చినప్పుడు పాత టీవీ మార్చేద్దామనో కొత్త సోఫా సెట్ కొందామనో అందరూ పట్టుపట్టినా సరే తాను మాత్రం గట్టిగా వ్యతిరేకిస్తుంది. ఎంతో కొంత బంగారం కొనేద్దాం, పిల్లలు చేతికొస్తున్నారు అంటూ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటుంది. ఆ మొండి పట్టుదల కారణంగా పిల్లల వ్యతిరేకతను మూటగట్టుకుంటుంది. కానీ అమ్మదారే సరైందని ఏదో ఒకరోజు వాళ్లే అర్థం చేసుకుంటారు. ఎంత కొత్త టీవీ అయినా కొనగానే విలువ తగ్గిపోతుంది. ఎంత నాణ్యమైన సోఫా అయినా కొన్నాళ్లకు రంగు వెలిసిపోతుంది. బంగారానికి ఆ పరిమితులు లేవు.
వన్నె విలువ రెండూ తగ్గిపోవు. అమ్మ ముందు చూపులానే. బంగారం ధర లక్షకు చేరువైన సమయంలో సోషల్ మీడియాలో అనేక పాత ముచ్చట్లు వచ్చాయి. ఆ జ్ఞాపకాల్లో అమ్మే కథానాయిక. పదేళ్ల క్రితం మా అమ్మకు పుట్టింటి వాళ్ళు పసుపు కుంకాల కింద ఇచ్చిన పొలానికి మంచి బేరం వచ్చింది. వెంటనే అమ్మేశాం. మొత్తం పదహారు లక్షలు చేతికొచ్చాయి. నాన్నకేమో ఖరీదైన లగ్జరీ కారు కొనాలని కోరిక. అమ్మకు ఆ ఆలోచన నచ్చలేదు. కారులో ఏముంటుంది, పైనుంచి కింది వరకు అంతా ఇనుమే, నాకైతే బంగారమే ఇష్టం. అలా అని బంగారం లాంటి మిమ్మల్ని చిన్నబుచ్చలేను. ఓ పని చేద్దాం, ఎనిమిది లక్షలతో మన స్థాయికి తగిన కారు కొనుక్కుందాం, మిగతా ఎనిమిది లక్షలతో బంగారం కొనేద్దాం అంటూ విన్ విన్ ఫార్ములాను భర్త ముందు పెట్టింది. ఆ నిష్పత్తి ప్రకారంగానే కేటాయింపులు జరిగిపోతాయి. ఇప్పుడు నాన్న పాత కారు లక్ష రూపాయలు కూడా పలకదు. అమ్మ బీరువాలోని బంగారం విలువ మాత్రం ముప్పై రెండు లక్షలకు చేరుకుంది. ఆ డబ్బు మా పాప మెడిసిన్ చదువుకు పనికొచ్చింది అంటూ ఫేస్బుక్లో గతాన్ని నెమరేసుకున్నాడు ఓ మిడిల్ క్లాస్ పద్మనాభం. అమ్మ డబ్బు విలువ తెలిసిన మనిషే కానీ డబ్బు మనిషి కాదు. ఆమె పొదుపు పిల్లల కోసం, ఆమె మదుపు పిల్లల పిల్లల వారి కోసం. సందేహం లేదు, అమ్మ మనసు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారమే. కాకపోతే బంగారం విలువను అర్థం చేసుకున్నంత బాగా అమ్మ విలువను గ్రహించలేకపోతున్నాం మనం. శుక్రవారం షాపింగ్ చేయకూడదు, శనివారం నాన్ వెజ్ తినకూడదు, ఏడాదికి ఒకసారైనా సకుటుంబంగా తిరుపతికి వెళ్ళాలి, ఇంటికి ఎవరొచ్చినా ఖాళీ కడుపుతో పంపకూడదు. ఇవన్నీ అమ్మ సెంటిమెంట్లు, బలమైనవి, స్థిరమైనవి. వాటి విషయంలో ఏ చిన్న తేడా వచ్చినా తట్టుకోలేదు, కాళికాంబ అయిపోతుంది. కాబట్టే అంతటి నాన్న కూడా ఎప్పుడూ అడ్డు చెప్పడు. సమస్య అంతా పిల్లలతోనే. ఎదిగే కొద్దీ తమకే అన్నీ తెలుసనే అజ్ఞానం పెరిగే కొద్దీ ప్రశ్నించటం మొదలు పెడతారు, ధిక్కరించటం ఆరంభిస్తారు. దీంతో అమ్మ మనస్సు చివుక్కుమంటుంది. అమ్మ నమ్మకాల్ని తేలిగ్గా తీసిపారేయలేం. వాటి వెనుక బలమైన కారణాలు ఉంటాయి. దేశానికి ఉన్నట్టే దేశంలోని ప్రతి గడపకు ఓ రాజ్యాంగం ఉంటుంది. కుటుంబ విలువలు, తరాల సంప్రదాయాలు, ఏటా చేయాల్సిన నోములు, ప్రత్యేక సందర్భాల్లో నిర్వహించాల్సిన వ్రతాలు అన్నీ ఆ అలిఖిత రాజ్యాంగంలో భాగాలే. వాటి అమలు బాధ్యత ట్రస్టీ హోదాలో అమ్మదే. నిజానికి ఆ సెంటిమెంట్లను మూఢనమ్మకాల ఘాటన కట్టలేం. తరచి చూస్తే దాదాపుగా అన్ని ఆరోగ్య సూత్రాలు నైతిక నియమాలే. నాన్ వెజ్ అలవాటును పరిమితం చేసుకోవాలని డాక్టర్లు ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నారు. వారానికి ఒక్కరోజు అమ్మ మాట ప్రకారమైతే శనివారం నాడు చికెన్ మటన్లకు నో చెబితే జీర్ణ వ్యవస్థకు కొంత విశ్రాంతి ఇచ్చినట్లుంటుంది. ప్రస్తుతం ఆన్లైన్ షాపింగ్ ఓ వ్యసనం స్థాయికి చేరిపోయింది. ముందుగా శుక్రవారాన్నో నో షాపింగ్ డేగా ప్రకటించుకుంటే ఆ అలవాటుకు కొంతమేర అడ్డుకట్ట పడుతుంది. తీర్థయాత్రల పేరుతోనే కావచ్చు, కుటుంబ సభ్యులంతా కలిసి ఏడాదికోసారి తిరుపతికో యాదగిరిగుట్టకో వెళ్ళి రావటం మంచిదేగా. మన అమ్మే కాదు, ఏ తల్లి ఛాందసవాది కాదు. కూతురి భవిష్యత్తు బాగుంటుందని అనిపిస్తే బంధువర్గాన్ని ఎదిరించైనా ఒంటరిగా విదేశాలకు పంపుతుంది. కొడుకు మెచ్చిన అమ్మాయి యోగ్యురాలు అనే నమ్మకం కుదిరితే అమ్మకి కట్టుబాట్లను ఛేదించి మరీ ప్రేమ వివాహానికి పచ్చజెండా ఊపుతుంది అమ్మ. ఎదురింటి ఎలిజబెత్ టీచర్ పంపే క్రిస్మస్ కేకును ఎంత ఇష్టంగా తింటుందో పక్కింటి ముంతాజ్ బేగం ఇచ్చే షీర్ కుర్మాను అంతే మక్కువతో రుచి చూస్తుంది. భోజనం వేళకు పిల్లల స్నేహితులు ఎవరొచ్చినా ఎంగిలి పడేదాకా వదిలిపెట్టదు. దేవుళ్లను సంప్రదాయాల్ని నమ్మడం నమ్మకపోవటం మీ వ్యక్తిగతం, కానీ బిడ్డగా అమ్మను నమ్మండి, అమ్మ సెంటిమెంట్లను గౌరవించండి. కాస్త తలుపేసుకొని పాడుకో మమ్మీ, జనాలు జడుచుకుంటారు. మీ ఫ్రెండ్స్కు పని పాట లేదా? రోజు కాల్స్ చేస్తారెందుకు అమ్మా? మీ పుట్టింటి రికార్డులు వేయొద్దు ప్లీజ్ అంటామే. మీరేమో కూని రోగాలు తీసుకోవచ్చు, ఫ్రెండ్స్తో తెల్లారే వరకు చాటింగ్ చేసుకోవచ్చు, చిన్నప్పటి సాహసాల్ని గ్లోరిఫై చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసుకోవచ్చు మీరు. మరి అమ్మ విషయానికి వచ్చేసరికి మాత్రం ఇంత వెటకారమా? తన వైపు నుంచి ఒకసారి ఆలోచించండి. భర్త, పిల్లలే ఆమె సర్వస్వం. అనుబంధాల చుట్టూ అందమైన ప్రపంచాన్ని నిర్మించుకొని చిన్న చిన్న ఆనందాలతో, చిట్టి పొట్టి అభిరుచులతో హాయిగా బతికేస్తుందా అమ్మనే అల్ప సంతోషి? ఆ కాస్త మనశ్శాంతిని కూడా లాగేసుకుంటారా? పొద్దున్నే ఎంఎస్ సుబ్బలక్ష్మి వెంకటేశ్వర సుప్రభాతాన్ని వింటూ ఇంటి పనులు చేసుకోవటం తనకు ఇష్టం కావచ్చు. ఊరంతా వినిపించేలా అంత వాల్యం ఎందుకు, చెవులు బాగానే పనిచేస్తున్నాయిగా అని గొణుక్కుంటూ ఆ చిన్నపాటి అనుభూతిని దూరం చెయ్యకండి. ఏ శ్రావణంలోనో నలుగురు ముత్తైదువులకు వాయనాలు ఇవ్వడానికి బయలుదేరుతుంటే, నీలాగే ఎవరికి పనిపాట ఉండదని అనుకుంటున్నావా, అసలే ఆఫీసులకు వెళ్ళే సమయం అంటూ మూర్ఖంగా అడ్డుకోకండి. సాయంత్రం పూట ఏ భక్తి ఛానలో చూస్తుంటే మ్యాచ్ వస్తుంది అంటూ రిమోట్ లాగేసుకోకండి. వెళ్ళక వెళ్ళక ఏ బాల్య స్నేహితురాలింటికో అమ్మ బయలుదేరితే ముఖ్యమైన కాల్స్ ఉన్నాయి అంటూ ఆటో బుక్ చేయటానికి విసుక్కోకండి. బట్టలు సర్దుతున్నప్పుడు, బీరువా ఖాళీ చేస్తున్నప్పుడు బయటపడిన కాలేజీ రోజుల నాటి ఫోటోల్ని ఉత్సాహంగా చూపించినప్పుడు మీ చెత్త కామెంట్లతో అమ్మను చిన్నబుచ్చకండి. అమ్మా నాన్నలు చనిపోయినా, తోబుట్టువులు దూరమైపోయినా, సొంతూరితో సంబంధాలు దాదాపుగా తెగిపోయినా ప్రతి ఆడపిల్లలోనూ పుట్టింటి మమకారం ఇంగువ కట్టిన గుడ్డలా ఇంకా మిగిలే ఉంటుంది. ఆ ఊరినో అక్కడి మనుషుల్నో లోకువ చేసి మాట్లాడకండి. పెదాలు నవ్వినట్లు నటించిన కళ్ళు నిజంగానే ఏడ్చేస్తాయి అమ్మ కళ్ళు. అమ్మను ప్రేమించటం అంటే అభిరుచులు, అభిప్రాయాలు, జ్ఞాపకాలు, నమ్మకాలతో సహా ప్రేమించటం అమ్మను. చాలా కార్పొరేట్ సంస్థలు పిల్లల తల్లుల్ని తీసుకోవడానికి వెనకంజ వేస్తాయి. జీతభత్యాల విషయంలో బేరాలాడతాయి. నిజానికి మాతృత్వం తర్వాతే ఆమె మనోబలం రెట్టింపు అవుతుంది. అమ్మను కనుక నియమించుకుంటే ఓ సమర్థ నాయకురాల్ని పరివారంలోకి ఆహ్వానించినట్టే. బిడ్డను పెంచటం తెలిసిన వ్యక్తికి సంస్థను వృద్ధిలోకి తీసుకురావటం తెలిసే ఉంటుంది. లీడర్గా టీములోని ప్రతి సభ్యుడు ఆమెకు బిడ్డతో సమానమే. వాళ్ళకేం కావాలో తెలుసుకోగలదు, తనకేం కావాలో స్పష్టంగా చెప్పనుగలదు. పిల్లలకు బాక్సులు సర్దాలి, భర్తకు భోజనం వడ్డించాలి, తాను పనికి బయలుదేరాలి. అయినా సరే ఏ వేళకు జరిగిపోవాల్సిన పని ఆ వేళకు జరిగిపోతుంది, ఎక్కడా తేడా రాదు.
మాతృత్వ బాధ్యత ఆమెకు కాలంతో పోటీ పడగల శక్తినిస్తుంది. బిడ్డకు గోరుముద్దలు తినిపించడానికైనా, జోలపాడి నిద్రపుచ్చడానికైనా భూదేవి అంత సహనం కావాలి. అమ్మతనంతో పాటే ఆ నైపుణ్యము ఆమె సొంతం అవుతుంది. విధి నిర్వహణకు అది పనికొస్తుంది. బిడ్డ కడుపున పడగానే అమ్మ మనసులో పాతికేళ్ల ప్రణాళిక సిద్ధమైపోతుంది. బడ్జెట్ పద్దులు తయారైపోతాయి. ప్లానింగ్ విషయంలో అమ్మ ప్లానింగ్ కమిషన్కు పాఠాలు చెప్పగలదు. కొడుకు కూతురు మిఠాయి కోసమో పుస్తకం కోసమో వాదులాడుకున్నప్పుడు మంచి చెడులు బేరీజు వేసి న్యాయాన్యాయాలను సమీక్షించి సరైన తీర్పు ఇవ్వడంలో ఆమె chief justice of the family అనేది మరువకండి. అమ్మ అమ్మ మనస్సును చిన్నబుచ్చకండి, అమ్మ మనస్సును నొప్పించకండి అంటూ ఈ ఈనాడు రచనా సౌజన్యాన్ని అంతర్జాతీయ మాతృదినోత్సవం రక్తమాంసాలు పంచి ఈ లోకంలో మానవ ఉనికికి కారణభూతురాలైన మాతృమూర్తిని గౌరవించుకోవడం కోసం ప్రతి మానవుడి నైతిక కర్తవ్యంగా గుర్తు చేసుకుంటూ మే నెలలోని రెండవ ఆదివారం నాడు mother of God's day, mother's డేగా నిర్వహించుకోవటం మంచి సంప్రదాయమే. మానవ ప్రపంచంలోని మాతృమూర్తులందరికీ సగౌరవంగా ఈ అంశంను మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అంకిత భావంతో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.